అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలో మన సమస్యకు తగిన పరిష్కారం ఉంటుంది అని చెప్పి అందరికీ తెలుసు. అందులోనూ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి నామాలు అంటే అమ్మవారికి చాలా ప్రీతి. ఎంత ఇష్టం అంటే ఆ నామం పలికితేనే చాలు ముక్తి ఇచ్చేస్తాను అంటారు అమ్మవారు. అటువంటి దివ్యనామాన్ని ఎలా పలకాలి, ఏ మంత్రంతో చెప్పాలి మనం అది చూద్దాం ఇప్పుడు. అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రజపం కనుక చేస్తే అఖండమైనటువంటి సంపదలు లభిస్తాయి. ధనము సంతోషము రెండూ కలుగుతాయి. పద్దెనిమిది శుక్రవారాల పాటు మారేడాకులతోనూ కుంకుమతోనూ రెండింటితోనూ అమ్మవారిని పూజిస్తూ రోజుకి నూట ఎనిమిది సార్లు కనుక మంత్రజపం చేస్తే వైధవ్యం రాదు సరికదా, ధనము సంతోషము వస్తాయి, అఖండ సంపదలు కూడా లభిస్తాయి. కాకపోతే మనం బొటన వేలుకి తక్కువ కాకుండా ఉన్నటువంటి లలితా అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుని నూట ఎనిమిది సార్లు ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రంతో బిల్వపత్రాలతోనూ కుంకుమతోనూ అర్చించాలి. అలా చేస్తేనే అఖండ సంపదలు లభిస్తాయి. విగ్రహం పూజ అయిపోయాక మర్నాడు విగ్రహాన్ని కలిపేయచ్చు, పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చు. అలాగా అన్ ఇరవై ఏడు శుక్రవారాలు మాత్రమే శుక్రవారాలు మాత్రమే చేయాలి. ఆ ఇరవై ఏడు శుక్రవారాలు అయిపోయాక స్వయం పాకంతో ఎవరైనా విప్రునికి ఆ విగ్రహంతో సహా దానం చేసేయాలి. ఈ ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం భవాన్యై నమః. ఇది అద్భుతమైనటువంటి మంత్రం. అలాగే తాము కోరుకున్న వ్యక్తితో పెళ్లి కావాలని ఏ అమ్మాయి కోరుకోదు చెప్పండి? ఏ అబ్బాయి అయినా అలాగే కదా కోరుకుంటాడు. అనుకూలవతి అయినటువంటి భార్యకే కదా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలాగా కోరుకున్న వ్యక్తితో పెళ్లి కావాలని చెప్పి కోరుకుంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా పద్దెనిమిది శుక్రవారాలు ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే మంచి నిద్ర పట్టాలన్నా ఇరవై ఏడు సార్లు జపిస్తే చాలు. ఏ పని మొదలుపెట్టినా అవ్వట్లేదనుకోండి, కలువ పూలు ఉంటాయి కదా, నల్లవైనా ఎర్రవైనా తెల్లవైనా కలువ పూలు తెచ్చుకుని ఆ మంత్రాన్ని మూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ కేవలం మూడే మూడు శుక్రవారాలు కార్యసిద్ధి జరగాలి అంటే ఏ పని చెయ్యాలి అన్నా పూర్తి కాకపోతే అలాంటి వాళ్ళు కేవలం మూడు శుక్రవారాలలో వాళ్ళు ఏ పని అనుకుంటే ఆ పని పూర్తయిపోతుంది. విఘ్నాలు ఏమీ ఉండవన్నమాట. విజయం లభించి తీరుతుంది. కాకపోతే ఖచ్చితంగా అమ్మవారిని తామర పువ్వులతో మాత్రమే పూజించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం భావనాగమ్యాయై నమః. ఇదనమాట ఆ మంత్రం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.